హాయ్ అండి, welcome to Khushi Vantalu. ఈరోజు chiken biryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కేజీ చికెన్కి నేను కేజీ బాస్మతి రైస్ని తీసుకున్నాను. బాస్మతి రైస్ని టూ టైమ్స్ మంచిగా వాష్ చేసి వాటర్ పోసి మళ్ళీ సోక్ చేసి పెట్టండి ట్వంటీ మినిట్స్. అప్పుడే రైస్ మంచిగా వస్తుంది. ఇప్పుడు పలావ్ మసాలా అన్నీ వేసాను. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. ఇదే మసాలా యాడ్ చేయడం వలన బిర్యానీ అనేది చాలా బాగా టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను, ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా చికెన్ మసాలా, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశాను. అలాగే కర్డ్ని కూడా వేయండి వన్ కప్. ఇప్పుడు లెమన్ జ్యూస్ని వేయండి, కొద్దిగా పుదీనాను కూడా వేయండి. ఇప్పుడు మంచిగా కలపండి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మంచిగా కలిపి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు రైస్ అనేది మంచిగా నానిందండి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేద్దాం. ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇది ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు రైస్ కోసం నేను వాటర్ పోసాను. ఈ విధంగా అయ్యాక పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు వాటర్లో యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు, అనస పువ్వు వేయండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని అందులో వేయండి. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేయడం వలన అన్నం అన్నది అతుక్కోకుండా పుల్లలు పుల్లలుగా వస్తుంది.
రైస్ అన్నది ఉడికిపోయింది అండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్నది ఉడకాలి. ఈ విధంగా నొక్కితే విరిగిపోవాలి. అంటే ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేస్తే సరిపోతుంది. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం చికెన్ వేసేటప్పుడు కుక్ అవుతుంది. ఇప్పుడు చికెన్ వండడానికి ఆయిల్ వేస్తున్నాను. ఇందులో అల్లం పేస్ట్, పసుపు వేయండి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేయండి. ఎంత కష్టమైనా బిర్యానీ చేసేటప్పుడు అది తినేటప్పుడు కష్టం అంతా మర్చిపోతాం కదండి. చాలా ఇష్టం నాకైతే, మీకు కూడా చాలా ఇష్టమా? బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నాను ఇప్పుడు. ఆల్మోస్ట్ ఇక కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో రైస్ వేయడమే. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇందులో అగ్గి నిప్పు పెట్టాను. ఇందులో కొంచెం గీ వేసాను. ఆ స్మెల్ అంతా దానికి పట్టేస్తుందని. ఇప్పుడు దమ్కేయడమే. లో ఫ్లేమ్లోనే దమ్కేయాలండి, లేకుంటే అన్నం అన్నది అదంతా మాడిపోతుంది. సో అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please do subscribe my channel. Thank you for watching.